ఈ దాని కూడా స్టడీ ఉంటుంది, బాగుంది.
ఇంప్రూవ్మెంట్స్ చేద్దాం ఆ బిల్డింగ్కి. చెక్ చేయండి దాన్ని, ఎందుకంటే చాలా బాగుంది ఆ ఏరియా. అయిపోదాం అనుకుంటే బాగుంది, స్మాల్గా. కోకోనట్ కదా. మాడతాను, అవసరం లేదు, అవసరం లేదు, మాడతాను. ఒక్క నిమిషం కార్ దగ్గర వెయిట్ చేయండి, నేను చెప్తాను. మాడాలా మీడియా పరంగా రా వెంకటేశ్వర దగ్గర.
ఇళ్ల స్థలాలకు ఇబ్బంది పడుతున్నారు బాగా. గతంలో ఉండి ఇల్లుండి కొత్త దానికి
ప్రభుత్వం ఏర్పాటు చేసిన కాలనీలో జరిగిన
వేరే వాళ్ళు ఉన్నా ఎవరున్నా ముందు వాళ్ళకి ఇస్తే పొజిషన్ ఇల్లు కట్టుకుంటాడు, లేకపోతే అవినీతి పరులు ఎవరైనా ఉంటే తొలగించడం ఏదో ఒకసారి రివ్యూ చేస్తే మీరు
అన్నీ ఉండాలి ఇచ్చారు.
అది అలాంటి కోణం నేను మీకు చెప్పట్లేదు.
అవినీతి పరులు అవినీతి పరులకే ఇచ్చారు.
ఇప్పుడు ఇల్లు కట్టుకోవటానికి పొజిషన్ సర్టిఫికేట్
కాదు, ఇప్పుడు సమస్య అక్కడ ఏంటంటే ఎవరికైతే ఇల్లు ఫోటోలు వేయించుకుని ఇచ్చారో ఎక్కడున్నాయో కూడా తెలియదు పాపం వాళ్ళకి.
తెలీదు తెలీదు.
ఒకరోజు నేను కూడా అక్కడ శిబిరం పెట్టి నాకే ఇసుకెత్తింది. పొద్దున్న సాయంత్రం కూర్చున్నా పాపం వాళ్ళందరూ కూడా బాధపడేది కాగితాలు ఎక్కడ ఉన్నాయని భయపడుతున్నారు. ఇల్లు ఎక్కడ ఉన్నదో వాళ్ళకే తెలియదు ఆ స్థలం.
అవును,
రమ్మన్నారు, ఫోటోలు దిగారు, ఫోటోలు ఇచ్చారు, పంపించారు.
దాదాపు 15 నుంచి 20 సంవత్సరాలు అది సమస్యాత్మకంగా ఉండి 15 సంవత్సరాల తర్వాత.
ఏమే రామరెడ్డి, ఎప్పుడు నీ ఫంక్షన్?
మీ అపాయింట్మెంట్ కోసం వెయిటింగ్.
మీరు ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు
ఏంటది?
దారి గురించి
ఇంట్లో దోవ వేసాను,
ఏటా వేస్తాం కదా,
ఎవరు కిషోర్ వేస్తున్నాడా, నువ్వు వేస్తున్నాడా? ఏం మళ్ళీ నాకేదో వీళ్ళందరూ నా మీద ఆర్టికల్ రాసి
అంటే బాగా కాదండి, కరెక్ట్గా ఉందండి దానిలో.
వరాపురం వెళ్తాం, మున్నంగి వెళ్తాం, కొల్లిపర వెళ్తాం, బాగా
ఈ దారే కరెక్ట్గా ఉంది.
అందరు కాదు, బంధురికం
బందరికం.
ధాన్యం కొనుగోలుతో మంచి రేటింగ్ వచ్చింది,
బాగుందా?
బాగుంది,
మీకు కొన్ని వివరాలు చెప్తా, అందుకే మీరంతా ఉన్నారు కదా, కొంచెం రాసుకోండి.
చాలా హ్యాపీగా ఉన్నారు రైతు.
మన జిల్లాలో సార్ ఈ సంవత్సరం ఎరువులు ఎక్కువ జరిగింది మా ఊళ్ళో కూడా, స్పెసిఫిక్గా మా ఊళ్ళో ఈ సంవత్సరం మొదలుపెట్టారు. ప్రతి సంవత్సరం కృష్ణా జిల్లా నుంచి వస్తుంది ధాన్యం.
ప్రతి సంవత్సరం కృష్ణా జిల్లా
కృష్ణా జిల్లా నుంచి ఎరువులు ఎక్కువ
మొన్న వాళ్ళు కూడా అన్నారే మేము కూడా ఇచ్చాం బస్తాలని, ఎందుకు అట్లా?
సార్. ఇక్కడ లేక ఈ సంవత్సరం ఉంది, ఈ సంవత్సరం ఇచ్చారు.
అందుబాటులో లేదండి. ఈ సంవత్సరం బాగానే వస్తున్నాయండి, ఇప్పుడు వస్తున్నాయి.
ఈ సంవత్సరం బాగా మా సొసైటీకి ఈ సంవత్సరం వచ్చింది,
ఏ అగ్రికల్చర్ ఆఫీసర్ ఏడి?
ఈ సంవత్సరం వచ్చింది.
అంటే లంక కూడా దగ్గర ఉందని తీసుకొచ్చాను.
క్లియర్గా ఇద్దరు ఇచ్చిన 8.8 క్రోర్స్లో బ్రేకప్ ఇస్తా రాసి ఇచ్చేసి నాకు వెనకాల కొంచెం ఫోన్లు బంద్ చేస్తారా 2 నిమిషాలు? సైలెంట్ పెట్టండి, రికార్డ్ చేసి ఇస్తా మనవాడికి. రామ్మా కూర్చో, 2 నిమిషాలు, 2 నిమిషాలు. కనీవిని ఎరగని రీతిలో మా కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో కేంద్రం నుంచి ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మనకి 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడానికి ఒక అద్భుతమైన అవకాశం కల్పించారు. అందులో భాగంగా మా పౌర సరఫరాల శాఖ నుంచి దాదాపు 3517 ధాన్యం కొనుగోలు కేంద్రాలు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసి ఈ ప్రక్రియలో అనేక మంది సిబ్బంది, వ్యవసాయ శాఖ నుంచి రెవెన్యూ సిబ్బంది, జిల్లా జాయింట్ కలెక్టర్లు, క్షేత్రస్థాయిలో రెవెన్యూ సిబ్బంది, పౌర సరఫరాల సిబ్బంది వీళ్ళందరూ కూడా ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని రైతాంగానికి ఉపయోగపడే విధంగా ఒక నమ్మకం, భరోసా కల్పించడానికి కోసం ప్రతి ఒక్కరూ శ్రమించి కనీస మద్దతు ధర కేంద్ర ప్రభుత్వం ఎంత ప్రకటించిందో 1792 రూపాయలు ఈ 75 కిలోల బస్తాకి వారికి చేరేటట్టు ఈ ఖరీఫ్ మాసంలో తీసుకురాగలిగాం. అంతేకాదు, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో దుర్మార్గంగా రైతాంగాన్ని 70 కిలోమీటర్లు 80 కిలోమీటర్లు తోలిన రోజులు మనం మర్చిపోలేం. ఎందుకంటే కావాలని కొన్ని మిల్లులకే వాళ్ళు ఉపయోగపడే విధంగా, కొంతమంది దళాలని ప్రోత్సహించే విధంగా రైతాంగానికి అనేక సందర్భాల్లో కష్టపడి పండించిన ధాన్యాన్ని సంతోషంతో వాళ్ళు అమ్ముకునే పరిస్థితి లేకపోయింది. వీటన్నిటికన్నా ముఖ్యమైనది, గత సంవత్సరం 48 గంటల్లో డబ్బులు వేస్తామని చెప్పాం రైతుల ఖాతాల్లో. అది తూచా తప్పకుండా పాటించాం. ఈ సంవత్సరం 24 గంటల్లోనే డబ్బులు వేస్తామని సీజన్కి ముందే మేము ప్రకటిస్తే 24 గంటలు కాదు, దాదాపు 70% మంది రైతులకి 4 గంటల లోపే డబ్బులు మేము వేసిన ఘనత మా కూటమి ప్రభుత్వానికి ఈ సందర్భంగా నిజంగా మనస్ఫూర్తిగా అందరినీ అభినందిస్తున్నాను. అంటే ఏదో వాతావరణంలో మార్పులు ఉన్న సందర్భంలో తుఫాన్ వచ్చినప్పుడు హడావుడి చేసి ప్రెస్ మీట్లు పెట్టి కావాలని విమర్శలు చేయడం అనేది మానుకోవాలి. ఏ విధంగా గతంలో వాళ్ళు చిత్తశుద్ధితో పనిచేశారని ప్రశ్నించాలి. నిజంగా వాళ్ళు రైతు ప్రభుత్వం అయితే రైతే రాజన్న ముఖ్యమంత్రి ఎందుకు మన తెనాలి నియోజకవర్గంలో గతంలో ధాన్యం కొనుగోలు చేయలేకపోయారు? వారి చివరి సంవత్సరంలో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ధాన్యం కొనుగోలు చేసింది మన తెనాలి నియోజకవర్గంలో కేవలం 29 మంది రైతుల దగ్గర నుంచి. 2023-24లో వాళ్ళు ధాన్యం కొనుగోలు చేసింది కేవలం 29 మంది రైతుల దగ్గర నుంచి. కొల్లిపర మండలంలో 17 మంది రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేశారు. 17 అంటే మనం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల దగ్గర నుంచి కనీసం కేంద్రానికి ఒక రైతు దగ్గర కొనుగోలు చేయలేదు. మొత్తం కొనుగోలు చేసిన ధాన్యం ఎంత అంటే 63 లక్షలు. అదే మా కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరం 3884 మంది రైతుల దగ్గర 61 కోట్ల రూపాయలతోటి ధాన్యం మేము కొనుగోలు చేసి రైతు ఖాతాలో జమ చేశాం. కొల్లిపర మండలంలో ప్రత్యేకంగా 1910 మంది రైతుల దగ్గర 1910 మంది రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేసి 25 కోట్ల 28 లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాలోకి జమ చేసిన ఘనత మా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ప్రభుత్వం ఆ విధంగా కష్టపడి పనిచేసాం. కాబట్టి ఈ రైతాంగానికి మనస్ఫూర్తిగా అభినందించడమే కాకుండా వారికి అందాల్సిన గిట్టుబాటు ధర, అదేవిధంగా మన ప్రాంతంలో వర్తమాన ఆలోచనలతోటి కొంచెం వ్యవసాయం చేయాల్సిన సందర్భం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే చాలామంది రైతాంగం ఇక్కడ ఆదర్శవంతంగా ఉండే రైతులు సో రాబోయే రోజుల్లో ఎక్కువ దిగుబడి వచ్చేటట్టు ప్రజలు కోరుకుంటున్న ఆ వెరైటీల ధాన్యం పండించే విధంగా ఒక మార్పు రావాలి. ఎక్కువగా మన దగ్గర బీపీటీ వేస్తూ ఉంటాం, స్వర్ణ వేస్తూ ఉంటాం. వీటితో పాటు ఉద్యాన పంటల గురించి కూడా మనం ఆలోచించాలి. ఫిబ్రవరి, మార్చ్ మాసాల్లో ఖచ్చితంగా ఉద్యాన పంటలు ఇక్కడ పెంచుకునే విధంగా వ్యవసాయ రంగానికి తోడుగా ఉండేటట్టు, రైతాంగానికి తోడుగా ఉండేటట్టు ఒక సెమినార్, ఒక ప్రోగ్రామ్ ఒకటి ఏర్పాటు చేసి ఆయిల్ పామ్ కల్టివేషన్ కూడా ఈ ప్రాంతంలో తీసుకొచ్చేటట్టు ఒక ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో మనకి ప్రస్తుతం ఇతర దేశాల నుంచి దిగుబడి చేసుకునే ఈ పదార్థాన్ని ఖచ్చితంగా మన ప్రాంతంలోనే మనం అమలు చేస్తే ఆ విధంగా వాళ్ళకి చక్కటి ఆదాయం, అంటే ఎకరానికి మాకున్న అంచనాలు కనీసం 80,000 నుంచి 1,00,000 రూపాయలు వస్తుంది ఒక్కొక్క రైతుకి. అంటే ఏలూరు జిల్లాలో నేను జిల్లా మంత్రిగా అక్కడ వ్యవహరిస్తున్నాను. అక్కడ కూడా మార్పు నేను చూశాను. వరి పొలాల నుంచి ఎక్కువగా ఉద్యాన పంటల్లోకి మార్చే ఆలోచన రైతాంగంలో కలుగుతోంది. అటువంటి ఆలోచన దానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన రాష్ట్రంలో సబ్సిడీ రూపంలో రావాల్సిన డ్రిప్ ఇరిగేషన్ కానివ్వండి, కంపెనీల ద్వారా రావాల్సిన చక్కటి మొక్కలు కానివ్వండి, మీకు భవిష్యత్తులో ఉపయోగించుకునే పరికరాలు కానివ్వండి, వీటన్నిటికీ సబ్సిడీ మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి అందించాలనే ఒక తపనతోటి మనం ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు కొల్లిపర మండలంలో అభివృద్ధి విషయంలో కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా 3,50,00,000 విలువ కలిగిన రహదారులు ఈరోజు ప్రారంభించుకున్నాం. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, నిజంగా మనందరి తరఫున ఆయన్ని అభినందిస్తున్నాను కృతజ్ఞతతోటి. ఎందుకంటే రాష్ట్రంలో ఎవరికి ఇవ్వని విధంగా మన తెనాలి నియోజకవర్గానికి 36 కోట్ల రూపాయలు ఆయన నిధులు మంజూరు చేశారు పంచాయతీరాజ్ వ్యవస్థ నుంచి ఈ సంవత్సరం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్ల నిర్మాణం, సైడ్ కాలువలు, అదేవిధంగా ఇప్పుడే కోటిరెడ్డి గారు గుర్తు చేసినట్టు డొంక రోడ్లు కూడా అన్నీ పూర్తి అయ్యే విధంగా ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ ముందుకెళ్తాం.
రెండే రెండు మేజర్.
అంటే ఎక్కువగా ఫోకస్ చేసింది గ్రామానికి నుంచి గ్రామానికి కనెక్టింగ్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన, ఆ రెండు రహదారులపైన ఎక్కువగా ఫోకస్ చేసాం. అంతర్గత రహదారులపైన కూడా ఎక్కువగా దృష్టి పెట్టాం. తప్పకుండా ఈ వేసవి కాలంలో రైతాంగానికి ఉపయోగపడే విధంగా డొంక రోడ్ల పైన కూడా తప్పకుండా నేను నిధులు తీసుకొచ్చి అవన్నీ పూర్తి చేసుకుంటాం. కొల్లిపరలో గతంలో నిర్మాణం చేసిన రక్షిత మంచినీటి పథకం మీ అందరికీ తెలుసు, 5 సంవత్సరాలు నిర్వీర్యం చేశారు. ప్రజలకు ఉపయోగపడాల్సిన అద్భుతమైన కార్యక్రమాన్ని కనీసం మోటార్లు కూడా నడుపుకోలేని పరిస్థితి తీసుకొచ్చారు. ఆల్రెడీ 3 కోట్ల రూపాయలు మంజూరు చేసి దానికి మరమ్మతులు చేపించాం. అవి పూర్తవగానే ఆ పైప్ లైన్ల ఎక్స్టెన్షన్ కూడా, అంటే ప్రతి ఇంటికి కుళాయిలు వచ్చేటట్టు తప్పకుండా రాబోయే రోజుల్లో జల్ జీవన్ మిషన్ నుంచి అదొక ప్రణాళిక సిద్ధం చేసుకుని మన కొల్లిపర మండలంలో తప్పకుండా ఆ మార్పు అనేది తీసుకొద్దాం.
ప్రాంతానికి వెళ్లకుండా 2025 సంవత్సరాల్లోనే మీరందరూ చూశారు, 2 అద్భుతమైన మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేసాం కొల్లిపరలో మనం. దాన్ని ఈ సంవత్సరం కూడా కొనసాగిద్దాం. 3 నెలలకు ఒకసారి వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి అది కంటి పరీక్ష అవ్వచ్చు, లేదా అనేక కారణాల వల్ల ఎవరైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వాళ్ళందరికీ కూడా అద్భుతమైన హాస్పిటల్ మనం కట్టాం కొల్లిపరలో, సిహెచ్సి. దాన్ని ఇంకా మనం మెరుగుపరిచే విధంగా డాక్టర్లని ఏర్పాటు చేసాం, సిబ్బందిని ఇంకా కొరత లేకుండా చూసుకున్నాం. అక్కడ కూడా పరికరాలు 1-2 అదనంగా తీసుకొచ్చేటట్టు మంత్రి గారిని అడిగాను, ఆయన కూడా ఇమీడియట్గా స్పందించారు. సో డెఫినెట్గా ఆ సమస్య కూడా లేకుండా నా వంతు నేను కృషి చేస్తాను. గతంలో నేను మాట ఇచ్చాను, తుమ్లూరు ఈ అడ్డ రోడ్లో ఎక్కడైనా రైతాంగం పెద్దలందరూ కలిసి వస్తే ఒక చక్కటి నర్సింగ్ కాలేజ్ ఏర్పాటు చేద్దామని చెప్పాను. ఆ ఆలోచన కూడా మన బిడ్డలకి ఇక్కడ చదువు వచ్చే అవకాశాలు కల్పించే విధంగా తప్పకుండా ఈ సంవత్సరం దాని గురించి కూడా ప్రయత్నం ఆల్రెడీ నేను ప్రారంభించాను. ఒక మంచి నర్సింగ్ కాలేజీ మన ప్రాంతంలో ఏర్పడితే మన బిడ్డలు చదువుకుని వాళ్ళు కూడా చక్కటి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయని, ఉపాధి అవకాశాలు పెరుగుతాయని నమ్మకంతో ఈ కార్యక్రమాలు చేసుకున్నాం. సో ధాన్యం కొనుగోలు విషయంలో రైతాంగానికి ప్రత్యేకంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తాను. ఒక నమ్మకంతో మాతో పాటు నడిచారు. కొంచెం వాతావరణంలో మార్పుల వలన ఆవేదనతోటి స్థానికంగా ఉన్న వాళ్ళకున్న సాంప్రదాయబద్ధంగా ఉన్న రైస్ మిల్లర్లో లేకపోతే దళారులతోటి వాళ్ళు కొంతవరకు సరుకు ముందుగానే అమ్ముకున్నారు, తక్కువ రేటు వచ్చింది వాళ్ళకి. ఎప్పుడైతే మనం ఇతర జిల్లాల నుంచి కూడా మనం వాళ్ళకి పర్మిట్ ఇచ్చామో ఇక్కడ వచ్చి మీ ధాన్యం కొనుగోలు చేయొచ్చని పోటీ పడి 300 నుంచి 400 రూపాయలు ధాన్యం ధర పెరిగే విధంగా మొట్టమొదటిసారి రాష్ట్ర చరిత్రలో తెనాలి నుంచి మనం 3 రైళ్లు ఏర్పాటు చేసి ధాన్యం ఇక్కడి నుంచి సేకరించింది తరలించుకుని తీసుకెళ్ళాం. ఇది ఎప్పుడు జరగలేదు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. వర్షాల్లో కూడా మా అధికారులు చాలా చక్కగా పనిచేశారు. మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. అనుకున్న దానికన్నా ఎక్కువగా మేము సేకరించాం. 25,800 మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం. ఇది గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంతో పోల్చుకుంటే వాళ్ళు సేకరించింది 288 మెట్రిక్ టన్నులు. ఎంత దారుణంగా 1000 రేట్లు ఎక్కువ మనం 1000% ఎక్కువగా మనం ధాన్యం సేకరించాం. ఇంకా 4-5 వేలు మెట్రిక్ టన్నులు ఈ నెలలోనూ వచ్చే నెలలోనూ వస్తుందని అధికారులు చెప్తున్నారు. సో ఖచ్చితంగా మన తెనాలి నియోజకవర్గం నుంచి గుంటూరు జిల్లా వరకు 1,00,000 మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరించే విధంగా మొట్టమొదటిసారి మనం సేకరించాం. రైతాంగానికి ఇచ్చిన మాట మేరకు మీ దగ్గర తీసుకున్న ప్రతి గింజ ఇది మన బిడ్డల కోసమే ఉపయోగించుకుంటాం. మేము ఇది ఎక్కడ కూడా వ్యాపారం చేయం. ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం, సంక్షేమ హాస్టల్లో మధ్యాహ్న భోజన పథకం, రాత్రిపూట భోజనాలు, ఏర్పాటు చేయడానికి కోసమే మీ దగ్గర నుంచి ఈ ధాన్యం మేము కొనుగోలు చేస్తున్నాం, దానికోసమే వాడతాం తప్ప ఇది ఎక్కడ కూడా ఈ ధాన్యం పోదు. కాబట్టి మీరు కష్టపడి పండించిన బీపీటీ సోనా మసూరి రకమైన బియ్యం మీరు పండిస్తున్నారో అది కేవలం మన ప్రభుత్వ పాఠశాలలు, సంక్షేమ హాస్టళ్ళు, మధ్యాహ్నం భోజన పథకం కింద మన అంగన్వాడీ కేంద్రాల్లో వాడడానికి కోసమే దీన్ని ఉపయోగిస్తున్నాం. దీన్ని మీరందరూ కూడా గర్వంగా ప్రతి రైతు ఆ గుర్తింపు వచ్చే విధంగా ప్రతి బస్తా పైన QR code కూడా పెట్టాం. అది ఎవరైనా స్కాన్ చేస్తే ఈ బస్తా బియ్యాన్ని ఏ రైతు పండించాడు, ఏ గ్రామం నుంచి పండించాడు అనే వివరాలు కూడా రైతు పేరుతో సహా ఉంటాయి. కాబట్టి ఆ గుర్తింపు, ఆ గౌరవం రావాలి మన రైతాంగానికని మనస్ఫూర్తిగా మా కూటమి ప్రభుత్వం ఈ సందర్భంగా 24 గంటల్లో ఈ రోజుకి 9,878 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేశాం. ఇది ఒక చరిత్ర సృష్టించాం. రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని 50 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించే వరకు రైతాంగానికి మరొకసారి మేము బాసటగా నిలుస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం. వచ్చారా వీళ్ళు? చెక్ చేశారా?
ఇష్టం లేదు.
కొద్దిగా.
కదా?
మనవాడికి ఇచ్చావా?